హలో అందరికీ, అందరు బాగున్నారా? మంచిగా ఉన్నారా? మేము మంచిగా ఉన్నాం.
ఎర్రపచ్చి కూర, పాలకూర,
ఏం చేస్తున్నావు?
వంకాయ, ముద్ద వంకాయ. ముద్ద వంకాయ అంటే ఎన్నో రకాలు చేస్తా, ఇదొక రకం. ఇగో నేత్ర ఛానల్కి వెళ్ళిపోతే
హలో అందరికీ, అందరు బాగున్నారా? మంచిగా ఉన్నారా? మేము మంచిగా ఉన్నాం. మమ్మీ ఏం చేస్తుందో చూద్దాం రండి. ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దాం. మమ్మీ అయితే ఇక్కడ దీపం ముట్టిచ్చేస్తుంది. మమ్మీ ఈరోజు టెంపుల్కి వెళ్దామా అని
వెళ్దాం. ఇవాళ సోమవారం కదా, వెళ్దాం వెళ్దాం వెళ్దాం.
దీపం ముట్టించింది.
హాయ్ అందరికీ, మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా. ఇక వెళ్దాం పా, గుడికి వెళ్దాం పా.
టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాము ఈరోజు. టెంపుల్కి వెళ్ళడంతో వ్లాగ్ స్టార్ట్ చేద్దాం.
లాగ్ స్టార్ట్
మొత్తం చూడుర్రి, వ్లాగ్ మొత్తం చూడుర్రి.
చూడండి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
సరే వెళ్దాం,
వెళ్దామా? దగ్గరనే, ఇంటి దగ్గరనే వెళ్ వెళ్తున్నాం చూడుర్రి.
ఇంటి దగ్గరనే వెళ్దాం. ఇప్పుడు గుడికి వెళ్తున్నాం గుడికి వెళ్తున్నాము. అక్కడ వెంకటేశ్వర గుడి ఉన్నది, ఇంకా ఆంజనేయుల గుడి ఉన్నది, గణపతి, ఇవన్నీ ఉన్నాయి. దర్శనం చేసుకుందామని సోమవారం రోజు దర్శనానికి వెళ్ళిపోయినాం. తేజ నేను వెళ్ళిపోయి ఇక ప్రదక్షిణ చేసుకొని అక్కడ మన్ మనకు ఆనందం అనిపిస్తుంది. అక్కడ ఏ మనం పోతాం కానీ ఆనందం అనిపిస్తుంది. అక్కడ దర్శనం చేసుకోవడక మనకు ఒక ఆనందం అనిపిస్తుంది. అక్కడ మనసు తృప్తిగా అనిపిస్తుంది. గుళ్ళే గుళ్ళే ఉన్నంతసేపు ఏది ఇక మనకు ఏం గుడక గుర్తుకు రాదు. అంత మంచిగా మైండ్ అన్నది ఫ్రెష్ అవుతుంది నాకైతే. ఇక ఇప్పుడైతే ప్రదక్షిణ చేసుకొని మనకు పదకొండు చేసుకుంటామా, ఇరవై ఒకటి చేసుకుంటామా, నలభై ఒకటి చేసుకుంటామా మన ఇష్టం. ప్రదక్షిణ చేసుకున్న తర్వాత దేవునికి దండం పెట్టుకొని అక్కడ చిన్న చిన్న పిల్లలు ఆడుకునుడు మంచిగా అనిపించింది నాకైతే. ఏంటంటే అక్కడ గుడికి వస్తారు కదా, పిల్లలు ఎత్తుకొని వస్తారు కదా, ఇక అక్కడ పిల్లలు ఇక హారతి తీసుకున్నాం. హారతి తీసుకున్న తర్వాత ఇక కొద్దిసేపు ప్రసాదం తీసుకొని ఇక్కడ హనుమాన్ మొక్కేసి, హనుమాన్ స్వామికి మొక్కేసి ప్రసాదం తీసుకొని కూర్చుంటాం. కొంచెంసేపు కూర్చుండి తిరమైతం అయితే తేజ నేనైతే మంచిగా తిరంగా కూర్చుంటాం. కూర్చున్న తర్వాత ఇక లింగంకు వాటరు పొయ్యాలి కదా, ఆయనకు వాటరే పొయ్యాలి, వాటరే ఇష్టం ఆయనకు. వాటర్ పోసి మనం పాలు ఉంటే పాలు ఉడక తీసుకుపోయి పోయచ్చు. మనకు పాలు పోసుకుంటే పాలు పోస్తే ఉడక మనకు మంచిగా జరుగుతుందని పంతులు చెప్తారు చెప్తారు ఇక మనము ఎప్పుడెప్పుడు పాలు ఉంటే పాలు తీసుకుపోయి ఉడక లింగం కొయ్యచ్చు. ఇక అక్కడ ఆవు దగ్గర ఉడక ఆ చిన్న ఆవును ముడుతుంటే తల్లి ఇక చూస్తుంది, నా బిడ్డని ఏమంటుందో అని చూస్తుంది. ఇక అదైతే ఇక అది ఇట్లా ఇట్లా అంటుంది. ఇక దానికి ఏమనిపిస్తుందో ఏమో కానీ ఇక చిన్న ఆవును ముడుతుంటే అది దానికి భయపడుతుంది కావచ్చు, నా బిడ్డని ఏమంటుందని. ఇంకా అప్పుడు తేజ గుడక ఆవును మొక్కేస్తుంది, నేను మొక్కిన. ఇక అట్లా మొక్కాలంటారు పెద్దల నుంచి అంటారు, ఆవును దర్శనం చేసుకొని మొక్కాలని, దేవుని దగ్గరికి వెళ్ళి రాంగా ఆవును ముట్టి మొక్కాలని అంటారు. ఇక అక్కడనైతే మేము మొక్కినాం. మొక్కిన తర్వాత ఇంటికి బయలుదేరినాం. బయలుదేరి ఇంటికి వచ్చి కాఫీ పెట్టుకొని, ఇక ఇప్పుడైతే కాఫీ పెట్టుకుని తాగిన తర్వాత అక్కడ ఆర్గాన్ షాప్కి వెళ్ళినాం. షాప్కి వెళ్ళి అక్కడ ఏమేమి అవసరం ఉన్నాయో అక్కడ తీసుకొని, తీసుకున్న తర్వాత కూరగాయల మార్కెట్, కూరగాయలది ఆర్గానిక్ కూరగాయలది కూరగాయలకి వెళ్ళినాము. కూరగాయలకి వెళ్ళి ఏమేమి కూరగాయలు ఉన్నాయని చూసుకున్నాం. చాలా కూరగాయలు ఉన్నాయి అక్కడ, చాలా కూరగాయలు ఉన్నాయి. ఏ కూరగాయలు తీసుకున్నా అర్థం కాలేదు, అంత తీసుకోవాలనిపించింది అక్కడ కూరగాయలు చూస్తే. ఇక ఆకుకూరలు అయితే ఎంత మంచిగా ఉన్నాయో. ఇక ఆకుకూరలకైతే ఇక ఆకుకూరలు ఏవి తీసుకున్నా అర్థం కాదు, అవన్నీ వండుకోం కదా, ఖరాబ్ అవుతాయి కదా. నేనైతే పచ్చకూర తీసేసుకున్నా అప్పుడే మంచిగా అనిపించి. పచ్చకూర తీసుకొని ఇంకా తీసుకోనా అని చూసిన తేజ వద్దు అన్నది, తినే మందమే తీసుకుందాం అన్నది. అక్కడ అందులో ఆర్గాన్ షాప్లో ఐస్ క్రీము, కేక్ తోటి ఐస్ క్రీమ్ ఉన్నది అక్కడ చూసిన నేను. ఇక తీ పిల్లలు ఉంటే తీసుకుంటే మంచిగా, నక్షత్ర చైత్ర వచ్చినప్పుడు తీసుకుంటాం. ఇప్పుడైతే కూరగాయల కూరగాయల దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. కూరగాయలు ఇక ఏ కూరగాయ తీసుకున్నా అర్థం కాలేదు, ఏ కూరగాయ తీసుకున్నా అర్థం కాలేదు, అంత బాగున్నాయి కూరగాయలు అన్నీ తాజాగా అక్కడ అప్పుడే కోసుకొని తెచ్చి పెడతారు. తెచ్చిపెట్టిన ఏంటంటే అప్పుడే ఏంటి ఏంటి అయిపోతూనే ఉంటాయి కూరగాయలు. ఇక తీసుకొస్తారు, బుట్టల కొద్ది తీసుకొస్తారు, అన్నీ లైన్ పెడతారు. వాళ్ళు ఏంటంటే పని చేసేటోళ్ళు చింతకాయ ఏంది ఒక్కొరైతే ఎంత సూపర్ ఉన్నదో ఒక్కొరి. ఇక అవి తీసుకోనా తీసుకో ఇవన్నీ ఏం చేసుకుంటాం వండుకో ఎప్పుడైతే పోతుంటాయి కదా. అల్లం అయితే అప్పుడే తవ్వుకొచ్చి పెట్టిర్రు ఫ్రెష్గా. పుదీనా, కొత్తిమీర, ఏంది గంగమైల కూర, పచ్చకూర, ఇక పాలకూర ఎంత మంచిగా ఉన్నాయో. నేనైతే పచ్చకూర తీసుకొని చేతిలో పట్టుకున్నాను. ఇక వండుకుంటప్పుడు మళ్ళీ తెచ్చుకుందాం. డైలీ ఉడక డైలీ కోస్తారు, డైలీ ఉంటుంది అక్కడ ఆకుకూరలన్నీ, మెంతెం కూర అన్నీ ప్రతి ఒక్కటి ఉడక అక్కడ ఫ్రెష్గా ఉన్నాయి. ఏవి తీసుకోవాలని అర్థం కాలేదు. ఇక కొద్దిసేపు ఆలోచించిన, కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటాలు ఇవన్నీ ఇక తీసుకోవాలి తీసుకోవాలనిపించింది కానీ అవసరం ఉన్నాయి తీసేసుకున్నా. ఇప్పుడు ఇక తీసుకొని వచ్చి అది తెంపి పెట్టుకున్నా. కూరగాయలు అయితే వంకాయలు అయితే సూపర్. ఇక వంకాయలు ముద్ద వంకాయ వండిన మీకు చూపించిన వంకాయ గుడక పెట్టిన వంకాయ.
వండేది కూడా తీసిన ఇంటికైతే వచ్చేసినాం. వచ్చి అవన్నీ కూరగాయలు చూసుకొని ఆనంద ఆనందపడతాను నేను అప్పుడప్పుడు. కూరగాయలను చూసి ఎవరు నేర్చుకున్న సామాన్లు కూడా మంచిగా ఉంటే చూసుకొని ఆనందపడతా. అవి మీరు కూడా ఏంటంటే ఎక్కడన్నా పోయించాల మంచిగా కనబడితే తీసుకోవాలనిపిస్తుంది వాళ్ళకైనా. తేజ ఏంటంటే తీసుకొని సంతోషపడుతావు మమ్మీ ఏంది అని అంటావు అంటది. వండుకున్న దానికంటే సంతోషపడేది కూరగాయలను చూస్తేనే సంతోషపడతాను నేను. ఈ కూరగాయలైనా ఏవైనా నాకు నచ్చినవి ఉంటే సంతోషపడతా అంతే. చూసుకొని కొద్దిసేపు చూస్తా వీటిని. ఇక అవి ఏంటంటే అవి తిన్నంత బరబర అయిపోతుంది వీటిని చూసుకున్నాడు. ఆకుకూరలు చూస్తేనైతే ఇక నాకు ఆనందం చెప్పరాదు. ఇక పచ్చకూరనైతే వదలకుండా తింటాను నేను. మాకైతే చాలా వండించుకుంటుంటిమి, ఇంటెనక బాగా పెట్టేసుకుంటుంటిమి. ఎప్పుడెప్పుడు తెంపేసుకొని తెంపుకుంటా మందికి ఇస్తుంటే నేను తెంపుకొని తింటు వండుకుంటుంటే. రెండు మూడు రోజులకు ఒకసారి పచ్చకూర కంపల్సరీ ఉంటుండే. ఇప్పుడైతే వంకాయలు ప్రతి ఒక్కటి ఉడక తెచ్చుకున్నా, అవసరం ఉండేటి రెండు రోజుల మందమే తెచ్చుకున్నా వంకాయలు పచ్చకూర. ఇక మీకైతే ఇది షేర్ చేస్తున్నా. ఇది పంపి ఏంటంటే ఇది మీకు పెడుతున్న వీడియోలా చూడుండ్రి. ఏంటంటే కమ్మతనంలో సూపర్ సూపర్. అది ఏంటంటే వంకాయ అయినా ఈ పచ్చకూర అయినా అది ఇక అప్పటికప్పుడే ఇట్లా చేసేసుకోవచ్చు, అట్లా చూపించిన నేను. ఇక అది బాగా టేస్ట్ అనిపిస్తుంది. ఈ చలికాలం కూరగాయలు అయితే వదలకుండా తింటాం కదా తేజ. ఈ కూరగాయలు అయితే ఇక వదలద్దు అనిపిస్తుంది. చలికాలము ఫ్రెష్ ఉంటాయి కదా, బాగా ఫ్రెష్ ఉంటాయి, ఇక తీసుకోవాలనిపిస్తుంది. ఇక కూరగాయల దగ్గరకు వెనక ఏదైనా టెంప్ట్ అవుతామో తెలియదు, ఇక ఏది తీసుకుంటాను ఏది తీసుకుంటామో తెలియదు. ఒకటి తీసుకుంటాను ఒకటి తీసుకుంటాం. ఇక అక్కడ కాలీఫ్లవర్ అయితే తెల్లగా వైట్గా ఉన్నాయి ఇట్లా. ప్రతి ఒక్క కూరగాయలు మంచిగా అనిపించినాయి. ఆ కూరగాయలను చూసి ఇక నాకు ఆగలేకపోయినా. ఇక అన్నీ వండుకోవాలనిపిస్తుంది. అన్నీ వండుకుంటే మనం తింటామా అవన్నీ? ఇప్పుడైతే తేజనైతే చూపిస్తుంది, టమాటాలు చూపిస్తుంది తేజ. ఆ టమాటాలను చూసి ఆ ఆకుకూరను చూసి ఆమె సంతోషపడ్డది. మమ్మీ ఏది వండుకుందామని అడుగుతుంది. అడిగితే వంకాయ వండుకుందామని చెప్పిన, ముద్ద వంకాయ వండుకుందామని చెప్పిన. సరే అన్నది. ఆమె కూడా ఒప్పుకున్నది. ఆమెకు ముద్ద వంకాయ అయినా ఇష్టమే, పచ్చకూర అయినా ఇష్టమే. ఇప్పుడైతే మళ్ళీ మేము వచ్చేసి ఆర్గాన్ షాప్కి పోయి ఆకుకూరలు తెచ్చుకొని కొంచెం కాఫీ పెట్టుకుందామని పాలు గరం చేసుకుంటున్నాము అంతే. ఇక మీరు చాయ్ చాయ్ స్టార్ట్. చాయ్ తాగినాక కాఫీ తాగుతాం, చాయ్ తాగుతాం. ఒకసారి ఏది తాగుతామో తెలియదు, ఇక ఏది ఇష్టం ఉంటుంది. కాఫీ అని గ్యారంటీ లేదు, చాయ్ అని గ్యారంటీ ఉండదు. ఎందుకంటే అప్పటికప్పుడే ఏది ఇష్టం ఉంటే అది పెట్టుకుంటాం. చాయ్ ఇష్టం ఉంటే చాయ్, కాఫీ ఇష్టం ఉంటే కాఫీ.
ఇప్పుడైతే కాఫీ పెట్టే చాయ్ పెట్టేసిన. చాయ్ ఇది అయిన తర్వాత వంట స్టార్ట్. తేజ కప్పులు తీసుకొని కప్పుల టీ వస్తుంది. టీ తాగినాక రిలాక్స్ అవుతాం. కొద్దిసేపు రిలాక్స్ అయ్యి ఇప్పుడు ఏం కూర వండుకుందామని డిసైడ్ అవుతాం. వంకాయ అని చెప్పేసిన ఇక అంతే. మీకు నచ్చుతా అనుకుంటున్నా ఈ వీడియో లాగన్నది నచ్చుతా అనుకుంటున్నా. ఇది మొత్తం చూసిన తర్వాత లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే టీ తాగుతున్నాం. నేను తర్వాత మాట్లాడు అయిపోయిందా? బాగా వచ్చింది, బాగా వచ్చింది.
చాయ్ చాయ్ టైం, టీ టైం మంచిగా అయిందా?
టేస్ట్ బాగుంది, స్ట్రాంగ్ వచ్చింది చాయ్. మంచిగా మసాలా పెట్టినా మంచిగా.
మమ్మీ ఏం చేస్తున్నావు?
వంకాయ, ముద్ద వంకాయ. ముద్ద వంకాయ అంటే ఎన్నో రకాలు చేస్తా, ఇదొక రకం. ఇగో నేత్ర ఛానల్కి వెళ్ళిపోతే ఇది ఉంటుంది ప్రాసెస్ మొత్తం మొత్తం ఉంటుంది.
వావ్,
ఇక ఎట్లా అంటే టేస్ట్ లెవెల్ ఇక ఏం చెప్పలేను ఇక ఇంత కమ్మతనంలో.
కొనుకొచ్చినాం కదా, ఇక వండేసింది మమ్మీ.
వంకాయలు వండేసిన
సూపర్.
ఇంత బాగా వచ్చింది చూడు.
ఈరోజు లంచ్ ఇది తిని కూడా పెట్టేద్దాం.
ఇది తిని చూపిద్దాం, చూపిద్దాం.
చూపిద్దాం.
టేస్ట్ లెవెల్ ఉంటుంది.
వంకాయ బాగా చేసినవి.
ఇదొక రకంగా చేసిన నేను వంకాయ.
అన్ని రకాలు చేస్తావు కదా.
ఇంత బాగుంది. కొత్తిమీర ఇలా వేసుకుంటే నాకు బాగా నచ్చుతుంది.
బాగుంది. ఇట్లా ముక్క కూడా ఇట్లా మంచిగా మగ్గిపోయింది.
అదే అదే
కొత్తిమీర మంచిగా చేసినావు.
ఇట్లా ఎంత బాగుంది.
బాగుంది.
వేడి వేడి రైస్,
రైస్
వేడి వేడి.
పొగలు వెళ్తుంది. ఈ చలికాలం పొగలు ఎల్లంగా తింటే ఇక అది వేరే ఆనందం. ఎండాకాలం మొత్తం పొగలు వెళ్ళినప్పుడు తినద్దు, పొగలు ఎల్లంగా తింటే.
ఎండాకాలం తినబుద్ధి కూడా కాదు. ఎండాకాలం సలసలం తినబుద్ధి అయితే.
అదే అదే ముఖానికి ఆవిరి పట్టుకున్నట్టున్నది, ఆవిరి పట్టుకున్నట్టున్నది. ఎట్లుందిరా?
బాగుంది. కమ్మ కమ్మ టేస్ట్ బాగుంది కదా,
బాగుంది వంకాయ. అసలు ఇప్పుడు తీసుకొని వచ్చి అర్జెంటుగా వండేసుకుందాం మనం. ఇది ఆ వంకాయలో చూస్తే అండాల అండాలనిపించింది, ఎప్పుడెప్పుడు అండాలనిపించింది.
వండేసుకున్నాం ఇప్పుడే తెచ్చుకొని ఇప్పుడే.
పచ్చగూడలు తెచ్చుకున్నాము.
ఇంత ఫాస్ట్గా వండి అక్కడ చూడంగానే వెంటనే వండుకోవాలనిపించింది కదా.
ఇదొక టేస్ట్ ఉంది వంకాయ, అన్ని మసాలాలతోటి వేరే, ఇది వేరే, కమ్మగా బాగుంది. ఫ్రిడ్జ్లోకి వెళ్ళి పెరుగు తీసుకోపోయినావు, తీసుకుంటావా?
పెరుగు వేసుకొని.
నీకు ఇష్టం కదా పెరుగు. అప్పుడప్పుడు తోడు పెట్టుకుంటాం, అప్పుడప్పుడు డబ్బా ఆర్డర్ పెట్టుకుంటాం, ఒక రకం కాదు మనది.